చాలా ఒక అవమానకరంగా మాకు ఒక మన విలేకరి చాలా ఒక అవమానకరంగా మాట్లాడినాడు. ఈ పేపర్ స్టేట్మెంట్ చేయడం మాకు అసలు చాలా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఒక కుల సంఘాలకు ప్రజల కోసం పోరాడే వాళ్ళకు, తర్వాత విలేకరులు నిత్యం శ్రమిస్తూ విలేకరులు ప్రతి సమస్యని ఏదన్నా కానీ తప్పుడు మార్గంలో నడిచే వాళ్ళకి జర్నలిస్టు తిప్పలు పడుతుంటే వాళ్ళని ఒక గొట్టం విలేకరులు అన్నాడు. తర్వాత ఈ పోలీస్ డిపార్ట్మెంట్ను ఒక అవమానకరంగా మాట్లాడినాడు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని కలెక్టర్ గారికి పంపించాలా. ఈ పత్రికా విలేకరు ఎవరైతే నకిలీ విలేకరు ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలా. వాళ్ళకు ఎప్పుడు ఏ పేపర్ కూడా వాళ్ళకి విలేకరు పోస్ట్ చేయకుండా వాళ్ళని కన్నా డిస్మిస్ చేసి పడేయాలని ఈరోజు ఎంఆర్ఓ గారు సార్
రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా కించపరిచినారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా కించపరిచినారు.
ప్రతి డిపార్ట్మెంట్లోనే ఇది బ్లాక్మెయిల్ పెట్టినాడు సార్. ఇది మాకు
గట్టిగా మాట్లాడలేము అది.
ఈరోజు ప్రెస్ మీటు ఇవ్వడం కారణం ఏమంటే, మొన్న శనివారం రోజు 22వ తారీఖున ఒక మన పేపర్ విలేకరు చాలా అవమానకరంగా పోలీస్ డిపార్ట్మెంట్ గురించి, కుల సంఘాల గురించి, తర్వాత విలేకరు జర్నలిస్టు విలేకరులు గొట్టం విలేకరులని వాళ్ళని చాలా అసభ్యంగా యూట్యూబ్ విలేకరులని మాట్లాడడం జరిగింది. దాని కొరకనే మాకు కుల సంఘాల తరఫున మా ఎంఆర్పిఎస్ తరఫున మండల అధ్యక్షుడు దేవరాజు గారికి, అలాగే మాజీ ప్రజా సంఘాల నాయకుడు హరి గారికి, అలాగే మాధవకృష్ణబాబు గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అందరికి అరణ్యకు, రంగస్వామినకు, బీసీ సంఘాల నాయకుడు సురేష్కి, అందరకు మా ఎంఆర్పిఎస్ ఉద్యమ నమస్కారాలు. నా పేరు నాయకంటి గిడ్డయ్య, నేను మాజీ మండల అధ్యక్షుడిని, ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకుడిని. ఈ మన విలేకరు, మన అనే పేపర్ విలేకరు ఎంతవరకు ఇది కరెక్టు, ఇట కుల సంఘాలని బ్రోకరిజం చేస్తున్నాడని ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే ఈ మన విలేకరు వేసిన దానికి మేము చాలా 3 నాళ్ళ నుండి చాలా చాలా అవమానాలు అసలు ఏంది విలేకరు బ్రోకర్లు అనడం? మేము ప్రజల కోసం ఎంతో ఉద్యమాలు చేస్తున్నాము, ఎంతో ఏదైనా సమస్య వస్తే కుల సంఘాలకు తప్ప ఎవరికి చెప్తారు, జర్నలిస్టులకు తప్ప. వీళ్ళు ఎంతో అయినా మేము విలేకరులు అంటే మాకు అపారమైన గౌరవం ఉంది. విలేకరులు అంటే మేము ఈరోజు ఉద్యమం ఎంఆర్పిఎస్ స్థాపించిన నుంచి ఉద్యమాలు చేస్తున్నామంటే ఈరోజు జర్నలిస్టులే మాకు మమ్మల్ని పైకి తేవడానికి కారణం. విలేకరులని పట్ల మాకు ఎంత గౌరవం ఉందో ఆ గౌరవం లేకుండా ఒక ఈ విలేకరు వ్యక్తిగతంగా పేపర్ వాడుకుంటున్నాడా, లేకపోతే మాత్రం సమాజం కొరకు ప్రజల కోసం పేపర్ వాడుతున్నాడా? వ్యక్తిగతంగా ప్రతిదీ వ్యక్తిగతంగానే వాడుకుంటున్నాడు పేపర్ని. ఈ మన విలేకరు పేపర్ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలా. సరే, ఏదైనా ఈ ప్రజా సంఘాల ఈ కుల సంఘాల వాళ్ళు ఖచ్చితంగా ఏదైనా కానీ బ్రోకర్ పనులు చేసింటే నిరూపించి మా మీద చర్యలు తీసుకోవాలి. ఏ కుల సంఘ నాయకుడైనా కానీ వదిలే చట్టం ఎవరికి చుట్టం కాదు. అది ఒక కుల సంఘ నాయకుడైనా, విలేకరైనా కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ అయినా కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ అయినా కానీ ఎవరికి చట్టం చుట్టం కాదు. ఖచ్చితంగా ఒక ఆఫీసర్ని కానీ, ఒక కుల సంఘ నాయకుని కానీ, ఒక జర్నలిస్టు కానీ అనే ముందు నీవు ఎంతవరకు ఇది కరెక్ట్ అనేది నిరూపించినాకనే అనాలా కానీ అనవసరమైన మాటలు ఇట్లా పేపర్కే ఇచ్చి కుల సంఘాల నాయకులు బ్రోకరిజం చేస్తున్నారనేది ఎంతవరకు కరెక్టు? ఇంకా ఈ ఎన్నో ఎన్నో పేపర్కి వేసినాడు. ఈ భూ కబ్జాలంట, భూ కబ్జాలు నువ్వు ఎస్సీ కార్పొరేషన్ ల్యాండ్ కాడ ఒక అతను అతని ల్యాండ్ ముందర అతను కడుతుంటే, అతని ల్యాండ్ ముందర అతను కడుతుంటే భూ కబ్జా అంటాడు. భూ కబ్జా అంటే ఈ మంచికి 20 సెంట్లు 20 మంది ఎస్సీ కార్పొరేషన్ లబ్ధిదారులు, దాంట్లో 21 మంది ఎట్టొస్తాడు అంటే తండ్రికి 20 సెంట్లు, కొడుక్కి 20 సెంట్లు ఎక్కించుకొని ఈరోజు ఈయనని భూ కబ్జా చేసినాడు అంటాడు. ఏమిది ఇది అంటే నువ్వు నీ ఇష్ట ప్రకారంగా నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నీకేమన్నా కుల సంఘాల నాయకులు ఏమన్నా బ్రోకరేజ్ చేసినాడో నీకు ఆడ ఆధారం ఉందా? లేకపోతే పోలీసు వాళ్ళు ఏమన్నా నిన్ను అది ఇదని రెవెన్యూ ఈ సివిల్ పంచాయతీలు చేసి నీతో ఏమన్నా నీ కాడ ఏమన్నా రుజువు ఉందే సివిల్ పంచాయతీలు చేసి వాళ్ళని మభ్య పెడుతున్నట్టు, వాళ్ళని అనగొడుతున్నట్టు? ఎన్నో అక్రమాలు జరిగినాయి టౌన్లో, వెల్దుర్తి టౌన్లో వంకలైతేనేమి వాగులు అయితేనేమి ఎన్నో అక్రమాలు జరిగినాయి. ప్రతి దాని మీద మా పోరాటం వల్ల అక్రమాలు జరగకుండానే ప్రజా సంఘాలు కానీ కుల సంఘాలు కానీ ఈ ఏదైనా కానీ జర్నలిజం కానీ చాలా చాలా వరకు అలాంటివి నీకు కనబడవా? నీకు ఇదొక్కటే ఎందుకు వన్ సైడ్ చేసి వ్యక్తిగతంగా వన్ సైడ్ చేసి టార్గెట్ చేస్తున్నావు? నీకు కబ్జాలే కావాలంటే దండికి చూపిస్తాం వెల్దుర్తిలో రా, మేము కుల సంఘాలం ప్రజా సంఘాలం నువ్వు రా విలేకరిగా, నీకు దండికి చూపిస్తాం. అంటే ఒక చోట కబ్జా అంటావు, ఒక చోట బ్రోకర్లు అంటావు, పోలీస్ స్టేషన్ ప్రతి ఆఫీస్లో ఏ ఆఫీస్లో కూడా నీ దందనే నడుస్తుంది. ఏ ఆఫీస్లో కూడా నువ్వే కూర్చుంటున్నావు. ప్రజలు ఎవరైనా వస్తే అబ్బా ఈయన ఏమైనా విలేకరా రాజకీయ నాయకుడా ఈడ కూర్చుంటున్నాడు ఆఫీస్లో అంటున్నారు. నీ కథ నువ్వు పెట్టుకొని నువ్వు అందరినీ ఇంత మభ్య పెడుతున్నావు, ఆఫీసర్లని అసలు ఆటంకాలు కలిగించుకుంటా ప్రతి విషయంలో నీ జోక్యమే ఉంది. వెల్దుర్తి టౌన్ గ్రామంలో అసలు ఎంత కక్షలు లేకుండా ప్రశాంతంగా బతుకుతున్నాం. ఎప్పుడే కానీ బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు, ఎస్టీలు అందరం ఓసీలు కానీ ఎవ్వరం ఇట్లా కొట్లాడుకోకుండా ఇట్లా రాత్రి కొట్లాడితే పొద్దునకి ఒకటే అన్నదమ్ముల్లో బతికే వాళ్ళము. నువ్వు ఈ వల్ల పేపర్లకు వేసి వ్యక్తిగతంగా పేపర్లకు వేసి కక్షలు పెంచి కక్ష కారణాలు పెంచి ఇబ్బంది పెడుతున్నావు, ప్రజల్ని ఇబ్బందికరంగా మారుస్తున్నావు. మొన్న ఒక ఎల్జీ జ్ఞానేశ్వర్ గౌడ్ అని ఒక బీసీ నాయకుడు మిషన్లు కుట్టు మిషన్లు 13,200కు 13,200కి ఇస్తే 13,200 నుంచి సబ్సిడీకి 6,700 6,800కు ట్రాన్స్పోర్ట్ ఛార్జీతో ఇస్తుంటే దానికి నువ్వు అంతా దంద కొత్త దందా మార్కెట్లో కొత్త దందా మొదలైంది. 5,000ది 20,000 అంటూ వాటిని 6,700కు సబ్సిడీ అంటూ వెర్రి గొర్రెల్ని చేస్తున్న మరో స్కీము. పార్టీ తెచ్చిన వారికి 200, అమ్ముతున్న వారికి 500, భలే వ్యాపారం అంటాడు. ఏమిది నువ్వు ఇట్లా ఎవరిని కక్షలు పెంచనీకా స్టేటస్లో పెట్టుకున్నాడు ఇది.
ఎందుకు కక్షలు పెంచనిక నువ్వు అన్నీ లేనివి ఉన్నట్టు ఉన్నట్టు లేనట్టు? విలేకరులు అంటే మాకు ఎంత గౌరవం అంటే ఆ ఉన్నది ఉన్నట్టు అద్దంలా చూపించే విలేకరులని గొట్టం విలేకరులు అంటావు. ప్రతిదీ నువ్వు ఇలానే మాట్లాడతావు. ఏం నువ్వంతా? ఏది ఏమైనా కానీ చట్టపరమైన ఇతని పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలా. ఇటువంటి మళ్ళీ జరగకుండా మాకు బహిరంగంగా క్షమాపణ చెప్పాలా, లేదంటే కానీ ఇతని పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు హరి. వెల్దుర్తి గ్రామ ప్రజలకు, పత్రిక విలేకరులకు నా నమస్కారములు. గ్రామ ప్రజలకు, పత్రిక విలేకరులకు నా నమస్కారములు. ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ ముందర రైల్వే ట్రాక్ కింద గుంతలు పడి, నీళ్లు వాగి గుంతలు పడింటే ఎల్లి జ్ఞానేశ్వర గౌడ్ గారు ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఆ రోడ్డును మరమ్మతులు చేపించి అన్ని నీట్గా చేపించింటే ఒక ఫేక్ విలేకరి, నకిలీ విలేకరి అంటూ మనుషులు ఉన్నా లేకున్నా కానీ అక్కడ ఉండి మేమే చేపిస్తున్న పని అంటూ ఫోటో పెట్టి. అది చిన్న ముత్యాల చిన్న.
ఎవరు ఫోటో పెట్టినాడు? ముత్యాల చిన్న. ఎవరి ఫోటో పెట్టినాడు దాంట్లో?
బలరాం గౌడిది.
బలరాం గౌడ్ అంటే బలరాం గౌడ్ లేడు.
లేడు. లేకున్నా కూడా అతను ఉన్నట్లు ఆ పని వాళ్ళే చేస్తున్నట్టు క్రియేట్ చేసి
చేసింది ఒకరైతే చేసింది ఒకరు, రూపాయలు చేసుకున్నది ఒకరు.
వేసినారు, పేపర్కి వేసినారు. అది ఎంతవరకు న్యాయం అనేది మేము అడుగుతున్నాము.
అంటే ఫేక్ న్యూస్ని క్రియేట్ చేసినాడు అనేది అంతే కదా?
ఫేక్ న్యూస్ క్రియేట్ చేసినారు.
విలేకరులు అనేది ప్రజలు అనుకూలంగా ప్రజలకి అందుబాటులో ఉండి నిజ నిజాలు తెలుసుకొని రాయాలి. కానీ ఉన్నవి లేనట్టు లేనివి ఉన్నట్టు రాయడం ఇది కరెక్ట్ కాదు. కుల సంఘాలంటే కుల సంఘాలని విమర్శించి కుల సంఘాలని బోకర్లని ఇవన్నీ అనడం కరెక్ట్ కాదు. విలేకరుల మీద చర్య తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను.
ఏ విలేకరి మీద?
మన విలేకరి, మన ఛానల్ విలేకరి, మన పేపర్ ఉంది కదా విలేకరి.
ఆ? ఆ. నువ్వు పెట్టినావు, నేను పెట్టినావు తీసుకుంటా. ఉండు, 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 కొంచెం.
బయట బయట ఉంటుంది.
కొంచెం.
Okay okay.